Okay sir.
ఈ సంక్రాంతి శుభ సందర్భంలో దేశ ప్రజలందరికీ, అట్లాగే రాష్ట్ర ప్రజలకి, మన ongole పట్టణ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీలో సంక్రాంతి సందర్భంగా స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గత పది రోజులుగా కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులందరితోటి అనేక రకాలైనటువంటి స్పోర్ట్స్లో, గేమ్స్లో పోటీలు నిర్వహించాం. వాళ్ళందరికీ కూడా ఈ రోజున ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. దాదాపు రెండు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు ఈ రోజున స్పోర్ట్స్ మీట్లో పాల్గొన్నారు. అందరూ కూడాను చాలా ఉత్సాహంగా ఇవాళ పాల్గొని ప్రజలు యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసి తీసుకున్నారు. వీళ్ళందరికీ కూడాను అందరికీ ఇందిరా ప్రియదర్శిని లా కాలేజ్ తరఫున వాళ్ళ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే వచ్చే సంవత్సరాల్లో ఈ రోజున కొత్త నిర్ణయం ఏం తీసుకున్నామంటే, మా విద్యార్థుల యొక్క పిల్లలు కూడా వాళ్ళు ఎవరైనా కనుక ఉన్నట్లయితే వాళ్ళు కూడా స్పోర్ట్స్ మీట్ అలాగే పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఇవ్వాలని, అలాగే ప్రతి శనివారం కాలేజీలో ఒక జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో కానీ లీగల్ ల్యూమినరీస్ అంటే సీనియర్ అడ్వకేట్స్ అనేటువంటి వాళ్ళ ద్వారా ప్రత్యేకమైనటువంటి లెక్చర్ కార్యక్రమాన్ని ప్రతి శనివారం ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఏర్పాటు చేయాలని మా విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నిర్ణయాలు తీసుకున్నాం. ఈ రోజున మా ఫ్యాకల్టీ మెంబర్సు అలాగే స్టాఫ్ వీళ్ళందరూ కూడాను చాలా విశేష కృషి జరిపి విద్యార్థులు కూడా దాదాపు పదిహేను మంది వాలంటీర్స్గా ఈ వారం రోజులు పనిచేసిన కారణంగా ఈ స్పోర్ట్స్ మీట్ దిగ్విజయంగా నిర్వహించడానికి అవకాశం కలిగింది. వీటికి లీడర్షిప్ వహించినటువంటి మా ముఖ్యంగా మా ప్రిన్సిపాల్ గారికి, అలాగే సాయిబాబా గారికి, ఇతర లెక్చరర్స్ అందరికీ కూడాను ఇందిరా ప్రియదర్శిని లా కాలేజ్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగ సందర్భంగా ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాలలో విద్యార్థులు, విద్యార్థినులందరూ సరదాగా స్పోర్ట్స్ మీట్ అనేది కండక్ట్ చేయటం, దాంట్లో రకరకాల స్పోర్ట్స్, రకరకాల ఈవెంట్స్ వాటిలో వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. అలాగే గెలిచిన వాళ్ళకి అందరికీ, రన్నర్స్, విన్నర్స్ అందరికీ ఈరోజు ప్రైజులు ఇచ్చే కార్యక్రమం కూడా ఇక్కడ జరిగింది. సో సహజంగా స్పోర్ట్స్ అంటే దానిలో ఈ పండగ అనగానే మనకంతా సంబరాలు గుర్తొస్తాయి. మరి పిల్లలందరూ తమ యొక్క యాక్చువల్గా లా కాలేజ్ స్టూడెంట్స్ వీళ్ళు సగం మంది పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. అందరూ తమ యొక్క వయోభేదాన్ని మర్చిపోయి సరదాగా పార్టిసిపేట్ చేసి అందరూ కలిసి చేశారు. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నారు. Thank you.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా కళాశాలలో సంక్రాంతి సందర్భంగా గేమ్స్ కండక్ట్ చేశారు. ఎంతో హ్యాపీగా మూడు రోజుల నుంచి మేమంతా బాగా పార్టిసిపేట్ చేశాము. Thank you so much correspondent సార్కి అండ్ ప్రిన్సిపల్ సార్కి ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు. అండ్ మాకు ప్రైజులు, సర్టిఫికేట్లు అండ్ బుక్స్ ఇచ్చారు ప్రైజులుగా, ఎంతో ఉపయోగపడతాయి మాకు. వేర్ యాక్ట్స్ ఇచ్చారు లాకి సంబంధించినవి, చాలా హ్యాపీగా అనిపించింది. టెక్స్ట్ బుక్స్, వేర్ యాక్ట్స్ ఇచ్చారు, ఇవి చాలా యూజ్ అవుతాయి. Thank you so much sir.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఇందిరా నేను ఇందిరా సారీ సారీ ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీలో ఆ, మొట్టమొదటి సంవత్సరం విద్యార్థిగా ఉన్నాను. వన్ మంత్ క్రితమే నేను జాయిన్ అయ్యాను ఈ కాలేజీలో. యాక్చువల్గా సంక్రాంతి సంబరాల కార్యక్రమాల్లో ఈ మంత్ ఆరో తేదీ నుంచి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో మాకు కల్చరల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్, రకరకాల గేమ్స్ అన్నీ కండక్ట్ చేశారు. ఆ, రంగోలీ కాంపిటీషన్స్ అన్నీ జరిగినాయి. ఈరోజు కాలేజీలో ఆ, సంక్రాంతి పండుగ సందర్భ హాలిడేస్ సందర్భంగా, ఈరోజు వర్కింగ్ లాస్ట్ వర్కింగ్ డే సందర్భంగా ఈరోజు మాకు ప్రైజ్ ప్రైజులు కూడా ఇచ్చారు. అందరికి, గెలిచిన అందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ కానీ, పేరెంట్స్ కానీ అన్నీ ఇచ్చారు. ఈ విధంగా చేసినటువంటి మా ప్రిన్సిపాల్ గారికి కానీ, మా మేనేజ్మెంట్ గారికి, మా మేనేజ్మెంట్కి కానీ చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఈ ఈ విధమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉంటుందని చెప్పి అసలు మేము అనుకుని కూడా అనుకోలేదు. ఇంకా రానున్నటువంటి రెండు సంవత్సరాలు ఎలా ఉంటుందని చాలా ఉత్కంఠభరితంగా మేము ఎదురు చూస్తూ ఉన్నాము. సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you, thank you so much.
Krishnamurthy గారు అండ్ కోటా శ్రీనివాసరావు గారు. ప్రవళిక ఇందులో మేకప్ పేరు టేబుల్ టెన్నిస్ రెడీగా ఉన్నాయా? దుర్గా ప్రసాద్ ఆ, ముందు గుండె ఉన్నాయా? సరే, చేసేస్తా. లేదా? రైట్, ఇంకా కనపడి మేము ఆ అమ్మాయికి ఎప్పుడు మధ్యలో పడిపోతా ఉంటుంది. Shuttle girls Pallapolu Pravallika and Supraja Mupparaju. Team members ladies, ఆమె టీంలో ఉన్నవాళ్ళు కోడెంపూడి ప్రతిమ. గర్ల్స్ దిగండి. అందుకనే ఓకేనా? అంటే ఇల్లు నితీష్ రెడ్డి ఎవరు ఉన్నాడా? Okay, Nitish Reddy. Okay, good. Please, next of the college, all the participant are getting prizes. K మేఘనా అమ్మ, అందరూ పార్టిసిపేట్ చేశారు. వీళ్ళు, you have to encourage them. అందుకని అందరూ పిలిచారు. ఓకే ఓకే అటు తిరగండి. రా, ఇలా, ఓకే, ఇలా కూర్చో, అటు చూడండి. వెరీ గుడ్. మగవాళ్ళంతా చప్పట్లు కొట్టండి, ఆడవాళ్ళు కూడా. వినపట్ల.
To us and giving a, a great uh, opportunity for us to participate in these games and Everything. And uh, thank you, uh, sincere thanks to the head of our uh, institution, uh, Doctor K. Nataraj Kumar Garu and Sundar Saibab sir and madams participated who uh, conducted all the games uh, to uh, uh, ladies, uh, Hemlata ma'am and Sarvani madam. And thanks to all the lecturers and teaching and non-teaching staff. And thanks for participating, uh, all the students who have participated in these games and everything. And thank you very much for this occasion.
నాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే.
స్టార్ట్ చేస్తాం. గాలి ఎక్కువ ఉంది. ఐడియా ఉందా?
అగ్గిపెట్టె ముట్టించాలంటే బీడి తాగే అనుభవం ఉన్న వాళ్ళే ముట్టించగలరు.
చేస్తాను గారు.
త్రీ రౌండ్స్ చేసేస్తే పక్కకి వెళ్ళిపోండి. రండి, రావాలి ఇటు. Very super. Come on, good good. So nice. దూరంగా రండి, దూరంగా రండి, మరి దగ్గరికి వెళ్ళకండి. Nice, very good, very good. Song ఎవరన్నా పెట్టుంటే బాగుండేది మొబైల్లో.
మనమే కదా.
Ready, one two three start. Okay.